క్యాపిటల్ మీద కొట్టుకోకుండా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ పెట్టాలి. అంటే ఒక 5 లక్షల పాపులేషన్ కన్నా ఎక్కువ ఉండకూడదు. క్యాపిటల్ ఎక్కడ ఉండాలి అనేది చాలా సింపుల్. గ్రోత్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ క్యాపిటల్ పెట్టకూడదు. అంటే ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువగా ఉంటుందో అక్కడ క్యాపిటల్ పెట్టకూడదు. పెడితే మళ్ళీ అది హైదరాబాద్ అవుద్ది. ప్లస్ 25 కిలోమీటర్ రేడియస్ క్యాపిటల్కి no commercial activities, no industrial activities, and whatever commercial activity is required ఆ క్యాపిటల్ కోసం కావాల్సిన యాక్టివిటీయే పెట్టాలంటే ఫర్ ఎగ్జాంపుల్ హోటల్స్ కట్టడానికి వాటికి, అంతేగాని సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టడం అవన్నీ అక్కడ పెట్టకూడదు. 3000 ఎకరాల కన్నా ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్ ఉండకూడదు చుట్టుపక్కల. వాటర్ అంటే డ్రై ల్యాండ్స్ ఉండాలి, వెట్ ల్యాండ్స్ వాడకూడదు. డెమోగ్రాఫికల్లీ అంటే పాపులేషన్ వైజ్ సెంట్రల్గా లొకేట్ అయి ఉండాలి. ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్ ఉండాలి, రైల్వే స్టేషన్ ఉండాలి, రోడ్స్ ఉండాలి. ఇది అన్నిటికీ సరిపోయేటట్టు సెలెక్ట్ చేయడం చాలా తేలిక.